సో మొట్టమొదటిగా చూడండి, ఇది మెయిన్ డోర్ ఎలా వచ్చిందో ఒకసారి చూడండి. ఇది కంప్లీట్ మెయిన్ డోర్. సో ఈ మెయిన్ డోర్ ఓపెన్ చేస్తే ఆటోమేటిక్గా మనకు ఒక విజిబిలిటీ ఎలా ఉంది అనేది మీరు ఒకసారి చూడండి దీంట్లో. ఇది మనకు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మెయిన్ డోర్ రెండు కన్నులు ఎలా వచ్చాయి చూస్తున్నారా, అటొకటి ఇటొకటి, రెండు చూపి బాబు. సో ఈ విధంగా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఫోర్త్ పార్ట్ ఫిఫ్త్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్, ఎప్పుడైనా ఒకటే కండిషన్ గుర్తుపెట్టుకోండి. మనం ఈరోజు ఒక అపార్ట్మెంట్కి సంబంధించిన ఫ్లాట్లో మనం ఈ కరెక్షన్స్ అన్నీ చేసాం, సాధ్యమైనంత వరకు కరెక్షన్ చేసామండి, అదొకటే గుర్తుపెట్టేసుకోండి. సో ఇందులోపల మీరు గమనిస్తే మెయిన్ డోర్ ఖచ్చితంగా మళ్ళీ ఆపోజిట్ డోర్ ఉండాలి అని మాట్లాడతాం, మీకు అది కూడా నేను చూపిస్తాను. సో ఇందులోపల గమనించండి, ప్రధాన ద్వారం యోని సూత్ర బ్రహ్మసూత్ర అని మాట్లాడతాం. సో బ్రహ్మసూత్ర అంటే ఏంటి ముందుగా తెలుసుకుందాం. ఒక ఇంటి మొత్తానికి సంబంధించిన సెంటర్ లైన్ని, అంటే ఈశాన్యం నుంచి ఆగ్నేయం వరకు ఈ మొత్తంలో సెంటర్ లైన్ని మనం బ్రహ్మసూత్రం అంటాం, ఒకటో రకంగా. రెండో రకంగా ప్రధాన ద్వారం ఎక్కడ పెడతాము, దాని యొక్క సెంటర్ లైన్ని బ్రహ్మసూత్రమే అంటాం, రెండో కండిషన్. మూడవ కండిషన్, ఉత్తరంలో డోర్ పెట్టినా అది కూడా బ్రహ్మసూత్రం. అంటే ఎక్కడ డోర్ పెట్టినా ఆ సెంటర్ లైన్ని మనం బ్రహ్మసూత్రం అంటే లైట్ లైన్ అని దీన్ని మనం మాట్లాడవచ్చు. లైట్ లైన్ అంటే ఒక ప్రధాన ద్వారం గుండా, లేదంటే ఓ మొట్టమొదటి ఎంట్రీ, మెయిన్ ఎనర్జీ ఎక్కడి నుంచి ఎంటర్ అవుతుంది, మెయిన్ మనం ఎక్కడి నుంచి ఎంటర్ అవుతున్నాం, ఇది చాలా ఇంపార్టెంట్ విషయం, అర్థమైందా? సో ఇక్కడ వరకు మనం చూసింది బయట నుంచి ఒక త్రీ ఫోర్ పార్ట్స్ వరకు మనం చూసాం. సో ఇది అయిపోయింది. నెక్స్ట్ పార్ట్ మెయిన్ డోర్కి సంబంధించిన దాంట్లో అపోజిట్లో మనం ఇక్కడ డోర్ ఉండాలి అని చెప్పాం. సో ఇక్కడ మరి డోర్ పెట్టలేని పరిస్థితి, ఎందుకంటే కొంచెం పిల్లలకు సంబంధించిన ప్రైవసీ ప్రాబ్లం కానీ ఏదైనా ఉండొచ్చు. ఈ కండిషన్స్లో ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా ఈ డోర్ ఆపోజిట్ వెనకాల బాల్కనీ డోర్ పెట్టాం. అక్కడికి వెళ్ళి కూడా నేను చూపిస్తాను, మొత్తం వీడియో చూడండి అందుకని. సో ఇక్కడ ఏం చేసామంటే ఒక చిన్న ఓపెనింగ్ చేసేసి దీనికి ఒక క్లోజింగ్ ఓపెనింగ్ ఒక విండో లాగా చేసాం, ఎందుకంటే ఇది బెడ్రూమ్ కాబట్టి, అర్థమైందా? సో యోని సూత్ర బ్రహ్మసూత్రానికి సంబంధించి చెప్పాను కదా, ఇప్పుడు జస్ట్ ఆ డోర్ వరకు మీకు ఈ పాయింట్లో నేను క్లియర్ చేస్తాను చూడండి.